ఈసారి ఆక్షన్లో ప్రముఖ ప్లేయర్లు సెట్ 1, సెట్ 2 లిస్టులోకి వచ్చేశారు. Arshdeep Singh, Shreyas Iyer, Mitchell Starc, Jos Buttler లాంటి స్టార్ క్రికెటర్స్ సెట్ 1లో ఉన్నారు. ఇక సెట్ 2లో KL Rahul, Rishabh Pant, Liam Livingstone లాంటి స్టార్ క్రికెటర్స్ ఉన్నారు. ఇక 2 కోట్ల రూపాయల అత్యధిక బేస్ ధర కేటగిరీలో 81 మంది బరిలో ఉన్నారు. అందులో KL Rahul, Rishabh Pant, Shreyas Iyer, Mohammed Shami, Mohammed Siraj పేర్లు ఉన్నాయి. ఆ తర్వాత 1 కోటి 50 లక్షల కేటగిరీలో 27 మంది, 1 కోటి 25 లక్షల కేటగిరీలో 18 మంది, కోటి రూపాయల కేటగిరీలో 23 మంది ప్లేయర్లు ఉండడంతో ఆక్షన్ మరింత ఆసక్తిగా మారుతోంది. ఈసారి మెగా వేలంలో Punjab kings అత్యధిక పర్స్ వాల్యూతో బరిలోకి దిగుతుంది. 110 కోట్ల రూపాయలకు పైగా పర్స్ వాల్యూ కలిగిన Punjab kings ఈ మెగా ఆక్షన్లో తమ జట్టులోకి స్టార్ ప్లేయర్స్ ని తీసుకునేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక Chennai super kings వద్ద 55 కోట్లు ఉండగా కోల్కతా నైట్ రైడర్స్ వద్ద 51 కోట్లు ఉన్నాయి. ఇక royal challengers Bangalore 83 కోట్ల రూపాయలతో మెగా ఆక్షన్లోకి అడుగు పెట్టబోతుంది. అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ వద్ద 73 కోట్ల రూపాయల purse value, Lucknow Super Giants, Gujarat Titans తలో 69 కోట్ల రూపాయలతో మెగా ఆక్షన్లోకి రాబోతున్నాయి. sun risers Hyderabad వద్ద 45 కోట్ల రూపాయల పర్స్ వాల్యూ ఉంది. 2 రోజుల పాటు జరిగే ఈ మెగా ఆక్షన్ కోసం ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ ఆక్షన్లో తొలి 2 గంటలే కీలకం. తొలి 2 లిస్టుల్లో ప్లేయర్ల కోసం ఫ్రాంచైజీలు పోటీలు పడుతున్నారు. మొత్తం ఆక్షన్ కోసం 574 మంది ఆటగాళ్లు అర్హత సాధించారు. ఇందులో 366 మంది భారత ఆటగాళ్లుండగా 208 మంది విదేశీ ప్లేయర్లు. ఈ వేలంలో తొలి గంట సమయం కీలకంగా మారుతుంది. టాప్ ప్లేయర్లు తొలి 2 లిస్టుల్లోనే ఉన్నారు.